ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతూ ఉంటే కనిపించే సంకేతాలు ఇవే. గమనించండి జాగ్రత్తగా. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో మనం లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటాము. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ఎంతో పరితపిస్తూ ఉంటాము. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటే మీకు ఎటువంటి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనించండి. అమ్మవారు అందరి ఇళ్లల్లో తిరగదు, కొందరి ఇళ్లల్లో మాత్రమే సంచరిస్తూ ఉంటుంది. అలా అమ్మవారు మన ఇంట్లో సంచరిస్తూ తిరగాలి అంటే అమ్మవారిని నిష్ఠగా భక్తి శ్రద్ధలతో కొలిచే వారికి మాత్రమే అంతటి అదృష్టం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికైనా అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అన్న ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. సకల సంపదలకు అధిదేవత ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు, అన్నీ లభిస్తాయి అని మన పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని కూడా సులభంగా పొందవచ్చు. మొదటి సూచన, మీ ఇంట్లో మీకు సంబంధం లేకుండానే ఇంట్లో సువాసన వెదజల్లుతూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుంది అని అర్థం. అనగా మీరు ఒక వారం రోజులు ఊరు వెళ్లి ఇంటికి వచ్చిన సమయంలో తలుపులు తెరిచి చూడగా ఒక్కసారిగా మీకు అగర్బత్తి వాసన కానీ గంధం వాసన గాని పూల వాసన ఇలా ఏ విధమైన వాసన వచ్చినా కూడా మీరు లేని సమయంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుంది అని అర్థం. అలానే మీరు ఇంట్లో ఉన్న సమయంలో కూడా మీ ప్రమేయం లేకుండా మీ ఇంట్లో అగర్బత్తుల వాసన, సుగంధ భరితమైన వాసన వచ్చింది అంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుంది అని గమనించాలి. అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతూ ఉంటే మీకు ఇటువంటి సుగంధభరితమైన వాసనలు వెదజల్లుతూ ఉంటుంది. రెండవ సూచన, మీ ఇంటి ముందు ప్రతిరోజు కోయిల కూస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తోంది అని అర్థం. ఎందుకంటే సాధారణంగా మనకి కోయిల వసంతకాలంలోనే కనిపిస్తుంది, మిగిలిన సమయంలో అంతగా కనిపించదు. మీ ఇంటి ముందు ఒకవేళ కోయిల వచ్చి తరచూ కూస్తూ ఉంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తూ ఉంది అని అర్థం. మీరు ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే మీ ఇంటి ముందు కోయిల అరుస్తూ తరచూ కనిపిస్తూ ఉంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తుంది అని అర్థం. మూడవ సూచన, మీరు పూజ చేసే సమయంలో ప్రమిదలో ఉన్నటువంటి దీపం ఒక్కసారిగా ఎక్కువ ప్రకాశంగా కాంతివంతంగా కనిపిస్తూ ఉండడం, ఉన్నటువంటి ఒత్తులు ఒక్కసారిగా కొంచెమైనా కదిలినట్టు మీకు కనిపిస్తే లక్ష్మీదేవి అక్కడికి వచ్చి మీ పూజ స్వీకరించింది అని అర్థం. మీరు పూజ చేసే సమయంలో ఫోటోలపై ఉంచిన పూలు ఒక్కసారిగా కింద పడితే ఆ లక్ష్మీదేవి అక్కడ సంచరిస్తూ ఉంది అని అర్థం. నాల్గవ సూచన, ఉదయం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదా రాత్రి నిద్రించే సమయంలో కానీ మీకు గజ్జల శబ్దం, పట్టీల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అలా వినిపించింది అంటే అమ్మవారు మీ ఇంట్లో సంచరిస్తూ ఉంది అని అర్థం. ఈ శబ్దం విన్నప్పుడు మనలో చాలామంది ఏదో దుష్ట శక్తులు మన ఇంట్లో సంచరిస్తూ ఉన్నాయి అని భయపడిపోతూ ఉంటారు. కానీ అది అమ్మవారి ఆశీర్వాదం, ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుంది అని గమనించండి. ఈ వీడియోలో చెప్పిన ఈ సూచనలు మీకు కనిపిస్తూ ఉంటే అమ్మవారు మీ ఇంట్లో సంచరిస్తూ ఉంది అని జాగ్రత్తగా గమనించి అర్థం చేసుకోండి. మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు వెళ్లకుండా జాగ్రత్త పడండి. అంటే ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఇంట్లో ఎటువంటి గొడవలు, చికాకులు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.